దేశం, రాష్ట్రం అభివృద్ధి చెందడంలో విద్య, వైద్యం, వ్యవసాయం కీలకమని రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ పేర్కొన్నారు. ఆరోగ్యకరమైన సమాజం వైద్య విద్యార్థుల చేతుల్లోనే ఉందన్నారు. వైద్య విద్యను అభ్యసించి వైద్య పట్టాలు పొంది ఆయా ప్రాంతాల్లో సేవలు అందించడం ద్వారా ఆరోగ్యకర సమాజానికి యువ డాక్టర్లు దోహదపడాలని ఎమ్మెల్యే సూచించారు. సోమవారం రాజానగరం gsl మెడికల్ కాలేజీలో నిర్వహించిన గ్రాడ్యుయేషన్ డే ప్రోగ్రాంలో రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, mp దగ్గుబాటి పురందేశ్వరి పాల్గొన్నారు. ముందుగా ఎంపీతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం gsl మెడికల్ కాలేజీ నిర్వాహకులు ఎంపీ, ఎమ్మెల్యేలను సత్కరించారు.